ఐపీఎల్ నేను ఆనదకి చివరి దశకు వచ్చేసింది. ఇప్పటికీ నాలుగు ప్లేఆఫ్స్ జట్టు సిద్ధమయ్యాయి. ఈ క్రమంలోనే నేడు ఆర్బీటీ హైదరాబాద్ జట్టు ఆర్సీబీ వర్సెస్ ఎస్ఆర్హెచ్ మధ్య ఆసక్తికర మ్యాచ్ జరగనుంది. ఎందుకంటే ఐపీఎల్ రెండు వేల యాభై ఆరులో భాగంగా నేడు అరవైవ మ్యాచ్ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు, సన్ రైజర్స్ హైదరాబాద్ ఎస్ఆర్హెచ్ జట్లు మధ్య కీలక పోరు ఆర్సీబీ వర్సెస్ ఎస్ఆర్హెచ్ జరగనుంది. లక్నోలోని ఎకానా స్టేడియంలో రాత్రి ఏడు గంటలకు హైదరాబాద్ టాప్ టూ ప్లేస్ కోసం పోటీ పడుతున్న ఆర్బీడీతో తలపడనుంది. ఇప్పటికి లక్ష్య జట్లు ప్లే ఆఫ్స్ ఆశలను కట్టడి చేసిన ఆర్బీడీ జట్లు ఈ మ్యాచ్లో ఆర్బీడీని కూడా ఓడించాలని చూస్తుంది. ఆర్బీడీ ఓడితే ఎస్ఆర్హెచ్కి తన ఆటలో సరికొత్త ఉత్సాహం వస్తుంది. ఇది ఐపీఎల్ తదుపరి సీజన్లో ఎస్ఆర్హెచ్ సామర్థ్యాన్ని మెరుగుపరచడానికి దోహదపడుతుంది. ఆర్బీడీ ఓడితే పరిస్థితి ఇలా: ప్రస్తుత పాయింట్ల పట్టికలో రెండో స్థానంలో ఉన్న ఆర్సీబీ ఈ మ్యాచ్ ఓడితే తమ స్థానం మరింత దిగజారి మూడో స్థానానికి చేరుతుంది. ఐపీఎల్లో ఈ పాయింట్లు చాలా కీలకం. పాయింట్ల పట్టికలో పడిపోవడం అంటే ప్లేఆఫ్స్లో తక్కువ అవకాశాలు. ప్రత్యర్థులైన ముంబై ఇండియన్స్, ఢిల్లీ క్యాపిటల్స్ వంటి జట్లతో పోటీ పడాల్సి వస్తుంది. కాబట్టి ప్లే ఆఫ్స్లో టాప్ టూలో నిలవడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ స్థానాన్ని నిలబెట్టుకోవడంలో ప్లే ఆఫ్స్లో మల్టిపుల్ ఛాన్స్ ఉంటుంది. అంటే ఒకసారి ఓడినా అయినా కూడా ప్లే ఆఫ్స్లో ప్రారంభ దశ.